ఈ వెంచర్కి వెళ్ళడానికి ఉదయ్ కుమార్ నగర్ నుంచి వెళ్ళొచ్చు అండి. అదేవిధంగా మన ఇల్లందు మెయిన్ రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు.
నేను ఈరోజు వెంచర్స్లో ఓపెన్ ప్లాట్స్ అయితే చూపెడతా అండి.
ఇది వచ్చేసి khammam నుంచి
ఇల్లందు వెళ్ళే main road, hundred feet road ఇది. ఈ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కు ఉన్నాయి. నేను ఆ వెంచర్లోకి వెళ్ళి కూడా చూపెడతా అండి ఎక్కడ ఏందనేది. ఇది వచ్చేసి పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్ అంటారు ఇది. ఈ ఆర్చ్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే నేను చెప్పే వెంచర్ అయితే ఉంటుంది. ఈ రోడ్డు వచ్చేసి ఇటు ఇల్లందు వెళ్తాం, ఇటు వచ్చేసి khammam వెళ్తాం అండి. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే నేను చెప్పే ప్లాట్స్ అయితే ఉంటాయి. సరే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఈ రోడ్డు అండి, ఇందాక మనం అటు కేజీ పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్ బోర్డు నుంచి లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పినాం కదా, అటు నుంచి వెళ్ళొచ్చు. ఈ రోడ్డు ఈ మెయిన్ రోడ్డుకి ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. వెంచర్కి వెళ్ళడానికి ఇది దారి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక hundred metres one fifty metres మాత్రమే ఉంటుందండి. khammam నుంచి ఒక ఆరేడు కిలోమీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు ఈ రోడ్డు, khammam ఇల్లందు రోడ్డు. ఈ రోడ్డు నుంచి జస్ట్ ఇట్లా ముందుకు వెళ్తే నేను చెప్పే వెంచర్ వస్తుంది. నేను వెంచర్లోకి వెళ్ళి కూడా ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. మనం చూపెట్టిన మట్టి రోడ్డు డైరెక్ట్గా ఇక్కడికి వస్తుందండి. నేను చెప్పే వెంచర్ వచ్చేసి ఇదేనండి. ఈ వెంచరు ఇక్కడ పక్కన వచ్చేసి మనకి అది ఇస్తరాకుల ఫ్యాక్టరీ అండి, కొత్తగా ఒకటి పెట్టారు, దానికి ఆనుకోనే ఉంటుంది. మన ఇల్లందు మెయిన్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, ఇందాక కూడా చెప్పాను మీకు. ఈ కనపడే హౌజెస్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హౌజులు అండి అవి, వాటికి దగ్గరలోనే ఉంటుంది. నాకు తెలిసి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి ఇది. ఇంత తక్కువ ధరలో అయితే khammam లో ఎక్కడా లేవు. ఒక్కో బిట్ వచ్చేసి రెండు వందల గజాలు ప్లాట్లు అయితే ఇందులో సేల్కున్నాయి. చాలా తక్కువ రేటు. గజం వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇందులో ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు అయితే సేల్కున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు, చూసుకోవచ్చు. లొకేషన్ కూడా ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడా లేవండి khammam లో. ఇక్కడ నుంచి ఇంకా రెండు మూడు కిలోమీటర్లు ముందు పోయినా కానీ పన్నెండు పదమూడు వేలు అయితే అమ్ముతున్నారు. ఇదైతే ఎనిమిదిన్నర వెయ్యి మాత్రమే చెప్తున్నారు ప్రైసు. నెగోషియేషన్ కొంచెం అయితే తక్కువ అయితే ఉంటుంది, మరీ అంత బార్గెనింగ్ అయితే ఉండదు. మంచి వెంచరు. ఇది వచ్చేసి ఒక రోడ్డు, ఇది రోడ్డు అటు నుంచి ఆ కనపడే నుంచి ఇట్లా రావచ్చు. ఇది వెంచర్ మధ్యలో ఉన్న రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు, ఇదొక రోడ్డు ప్లస్ ఇదొక రోడ్డు. సార్ క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మొత్తం రెండు ఎకరాలు అండి ఇది. రిజిస్ట్రేషన్లు అవుతాయి. హౌస్ కట్టుకోవాలన్నా పర్మిషన్ తెచ్చుకోవచ్చు. పక్కనే కరెంట్ లైన్ కూడా ఉంది, కరెంట్ లైన్ కూడా ఉంది పక్కనే. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి యూజ్ అవుతుంది. మొత్తం ఇటు నుంచి మనం ఇందాక నేను పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్ చెప్పాకండి. ఇప్పుడు మనం ఆటో ఆ మనిషి నడిచే కళ్ళు నుంచి అటు వెళ్ళిపోతే డైరెక్ట్గా ఉదయ్ కుమార్ నగర్కి అయితే వెళ్ళిపోతాం. అక్కడ నుంచి సీసీ రోడ్ కూడా ఉంటుంది, అటు నుంచి రావచ్చు. మనం ఇందాక చెప్పిన ఈ రోడ్ నుంచి రావచ్చు. ఈ చుట్టూ ఫెన్సింగ్ రాళ్ళు ఉన్నదేనండి వెంచరు. ఇట్లా ఇది మొత్తం వెంచరు. ఇందులో అయితే ఉన్నాయి. తక్కువ దగ్గ ధరలో ప్లాట్ కావాలంటే ఇవైతే మంచి సూటబుల్ అండి. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు. గజం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. khammam నుంచి పన్నెండు పదమూడు కిలోమీటర్లు పోయినా కానీ పదకొండు పన్నెండు వేలకి అయితే ఎక్కడా తక్కువ అమ్మట్లేదు. khammam నుంచి జస్ట్ సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది ఈ వెంచరు. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. కొని అక్కడ పెట్టుకున్న చాలు మనకి మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఇల్లందు రోడ్డుకు దగ్గర ఉంది కాబట్టి పక్కన డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి. ఒకలా ఇల్లు కట్టుకోవడానికైనా మంచి వ్యూజు. ఈ పక్కన లేఅవుట్ వెంచర్ అండి, ఆ చుట్టూ కట్టింది. అందులో పన్నెండు పదమూడు వేలు అయితే అమ్ముతున్నారు. ఇందులో అయితే ఇంత తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే మంచిగా ఒకసారి చూపెట్టి మీకు రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తాను. ప్రైస్ అయితే బార్గెనింగ్ అయితే ఉండదండి, తక్కువ ఉంటుంది. వాళ్ళు చెప్పిందే చాలా తక్కువ చెప్పారు. నేను పదివేలు చెప్పి ఎనిమిదిన్నరకి ఇప్పించవచ్చు. నేను వాళ్ళు చెప్పిన రేటే చెప్పాను, ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అని చెప్పారు మనతోటి. కాస్త కూస్త స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. డబ్బులు ఉన్న వాళ్ళు అయితే కొనుక్కోవటం బెస్ట్ అండి. నాకున్న ఐడియాతో చెప్తున్నాను. ఈ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే నేను realestate చేస్తున్నాను కాబట్టి నాకున్న ఐడియాతో అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు మళ్ళీ ఒకసారి ఇది.